కందగౌరి NomuKatha గురించి మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. ఆ బ్రాహ్మణుడికి కూతురు పుట్టినప్పటినుంచి నిద్రపోయేటప్పుడు తప్ప తక్కిన సమయం అంతా అకారణంగానే ఏడుస్తూ ఉండేది. ఇలాగే ఆ కూతురు పెరిగి పెద్దదైంది. అయినా ఏడుపు మాత్రం ఆపలేదు. ఇక భరించలేని చుట్టుపక్కల వాళ్ళు ఆ బ్రాహ్మణ కుటుంబంతో గొడవకి దిగారు. దాంతో చేసేదేమీ లేక శివభక్తులైన ఆ బ్రాహ్మణుడు, అతని భార్య తమ కూతుర్ని తీసుకుని అడవిలోకెళ్లి నివసించసాగారు. ఒకరోజు రాత్రి ఆ బ్రాహ్మణుడికి కల వచ్చింది. కలలో శివుడు కనిపించి, నీ కూతురు గత జన్మలో కందగౌరి నోము పట్టి పూర్తి చేయలేదు కనుక ఈ జన్మలో ఆమెకి ఇట్టి స్థితి దాపురించింది. ఆమె చేత మళ్ళీ ఆ నోము పట్టించు, ఆమెకు శుభం కలుగుతుంది అని చెప్పాడు. ఆ రాత్రే అతని భార్యకి కూడా పార్వతీదేవి కలలో కనిపించి అదే విషయాన్ని చెప్పింది. ఆ మరుసటి రోజే ఆ దంపతులిద్దరూ తమ కూతురు చేత కందగౌరి నోమును పట్టించారు. ఆమె ఏడుపు మాని తన వయసుకు తగ్గట్టు ప్రవర్తించి తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించింది. తల్లిదండ్రులు చూసిన వరుడిని వివాహం చేసుకుని అత్తారింట్లో ఉత్తమురాలుగా మెలిగి పేరు తెచ్చుకుంది.